హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మండే అన్నమాట. మండే రోజు తీసిన వీడియో. ఇంకా పిల్లలందరూ టిఫిన్ చేశారు, స్నానాలు చేశారు, ఆట అయితే ఆడుకుంటున్నారనమాట. అదే చెప్పాను కదా, స్టార్ ఆట అని, అలాంటివి ఆడుతున్నారు. ఇంకా నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఇంకా ఇప్పుడే టిఫిన్ తిని వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు సాంబార్ అడిగారు పిల్లలు, అందుకని సాంబార్ కోసం రెడీ చేస్తున్నాను. చూడండి, మట్టి కుండీలో పడుకుందా?
దీంట్లో
ఏది
దీంట్లో
మొక్కలన్నీ ఆగం చేస్తున్నాయి. ఎన్ని ఆటలు ఆడతారా?
నేను ఆడతాలే అక్క, నువ్వు
సరే దాంకున్న వరకు జాన్లే.
ఇదిగోరా మంది చిన్న
కుండీలో మొక్కలన్నీ పాడు చేస్తావా నువ్వు? ఎట్ట చూస్తున్నావు చూడు, అది చూడు, అది వస్తుంది.
ఇదే.
అదేనా?
ఏ లక్కీ, నా బదులు సరే చిన్ను గడ వదిలి నేను ఆడుతున్నా. ఎంతలన్నా?
ఏం చిన్ను? రే చిన్ను ఎంతరా? మామూలుగా ఆడరు వదిలేసామంటే, కానీ నీడను ఆడుతున్నారు, చాలా బెస్ట్. ఇంకా నేను సాంబార్ కోసం ముక్కలన్నీ రెడీ చేసి పెట్టాను చూడండి. అన్నీ కట్ చేసుకొని చిన్న మామిడికాయ ముక్క కూడా వేసాను, పచ్చి మామిడికాయ ముక్క, ఇంకా దోసకాయలు, ములక్కాయలు అయితే చాలా ఉన్నాయి. ఈ ములక్కాయలు అందరూ ఇవన్నీ మిషన్ కాడికి బ్లౌజులు కుట్టించుకుంటారు కదా, వాళ్ళ చెట్లు కాసినాయి అంట, తీసుకొచ్చి ఇచ్చారు. చాలా చాలా ములక్కాయలు ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేశాను, చాలా తీసుకొచ్చి ఇచ్చారు. ఒక పక్క అన్నం అయితే పెట్టేశాను, అన్నం రెడీ అయింది. పెందలాడే వండేస్తున్నాను, పిల్లలు ఎప్పుడు ఆకలి అంటారో తెలియదు కదా, వాళ్ళకి పెట్టాలని చెప్పేసి. ఇదిగోండి సాంబార్ కోసం పప్పు కూడా రెడీ చేసి పెట్టాను, చింతపండు నానబెట్టాను. ఇంకా సాంబార్ పెట్టేయటం. ఫ్రెష్గా కరివేపాకు కూడా ఇప్పుడే కోసుకొచ్చాను అనమాట. ఇక్కడ కొన్ని సరుకులు అయిపోతే తెప్పించాను. ఇంకా ఈ సంవత్సరం వడియాలు అనేది ఇంకా పెట్టలేదు, అందుకని అప్పడాలు తెప్పించాను ఫ్రై చేద్దామని చెప్పేసి. పొద్దున కొంచెం గారెల పిండి కదా, అది వేసి పెట్టాను, ఎందుకంటే మినప్పిండి అనమాట ఇది. పిల్లలు పూర్ణాలు అడుగుతున్నారు, పూర్ణాలు చేద్దామనేసి పచ్చనపప్పు కూడా నానబెట్టి ఉంచాను అనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ముఖ్యంగా మా చెల్లి వాళ్ళ కొడుకైతే ఈ పూర్ణాలు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, చేద్దామనేసి నానబెట్టి పెట్టాను. ఏంటి నువ్వు కుక్కవా? వీడియో తీస్తే వెళ్ళిపోతాడు.
వంట అయితే చేయాలి. మామూలుగా చెమటలు అయితే మామూలుగా బయటలేదు. హాలిడే అవును, పిల్లలకి హాలిడేస్ ఉంటాయి, అందరికీ హాలిడేస్ ఉంటాయి, మనకు మటుకు హాలిడేస్ ఉండదు. ముఖ్యంగా నాలాంటి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళలేము, ఉండలేము, ఇంకా హాలిడేస్ని కూడా ఎంజాయ్ చేయలేము. పిల్లలతో పాటు వంట చేసుకుంటూ తిరగటమేను, అంతకంటే ఇంక మనం ఏం చేయలేము అన్నమాట. నేను గ్యాస్ అయిపోయిందా అంతే. ముందు టైలర్స్ పని అయితే అసలుకి మరీ టఫ్ అండి. హాలిడేస్లో మిషన్ మీద కూర్చోలేము. ఎండాకాలం వచ్చిందంటే కూర్చోలేము, పని చేసుకోలేము, కుట్టలేము, మరి బాగా విసుగొచ్చేస్తుంది. నూనె తగ్గించి వేద్దాం అనుకుంటా. అస్సలకి నూనె పడందే కూర అస్సలు బాగోదు. వేస్తూనే ఉంటాను నూనె ఏదో ఒకటి దాంట్లో. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్ పెట్టాను. ఇక్కడ వేడివేడిగా ఉండే సాంబార్ మటుకి సాంబార్ ములక్కాయలన్నీ వేసి సాంబార్ చేశాను. గంట ఎక్కడ ఉంది సాంబార్ వేడివేడిగా. పిల్లలకి పానీపూరి ఇష్టమని పానీపూరీలు అయితే ఫ్రై చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే అప్పడాలు వేయిస్తూ ఉన్నాను. సాంబార్లోకి కాంబినేషన్ సూపర్గా ఉంటాయి కదా అప్పడాలు అయితే. పిల్లలైతే ఇంకా బయట ఆడుతూనే ఉండారు. అస్సలు ఎండాకాలం కదా, మామూలుగా లేదు ఇక్కడ. అక్కడ దగ్గర అస్సలు ఉండలేకపోతున్నాము. అందరూ ఈరోజు స్పెషల్ ఏంది, భోజనం చేశారా? అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye. అయ్యేంది అన్నంలో కలుపుకొని తింటారని చేసింది.
దీంట్లో తింటున్నా.
ఉత్తయ్య తినేస్తున్నారు, రండి ఇంక అన్నం తినరు.
ఉండు వాసింది, ఉండు
పుండు
వాసింది, తోలేసింది.
మరి పడితే తూళ్ళు నువ్వే లేపుంటావు.
ఆహా, నేను మొన్న ప్లాన్ చేసుకున్నా కదా అందుకని.
షార్ట్స్ వేసుకో, ప్యాంట్లు వేసుకోబాక. పదండి, చేతులు కడుక్కోండి. ఏం మీటింగ్ ఇక్కడ? ఏం మీటింగ్ చేశారు? ఏంటి వర్షు
కడుక్కొని వచ్చింది చేతులు.
కడుక్కున్నారా? ఏంది నిన్నేది ఇస్తా,
లేవు.
సరే పండి. ఇంకా ఇక్కడ పిల్లలకి పొద్దున తినటానికి ఏం లేదని మా చిన్నోడు అడుగుతున్నాడు పూర్ణాలు చేయమని, అందుకని వాడి కోసం చేస్తున్నాను. ఇవైతే ఫస్ట్ పప్పు అయితే నానబెట్టాను అనమాట. నానబెట్టి ఒక 6 గంటలు తర్వాత పచ్చనపప్పు అంతా ఉడకబెట్టేశాను. ప్రాసెస్ చాలా ఈజీ, నీరు లేకుండా చక్కగా అట్ట వడగట్టుకొని అంటే సగం మొత్తం పెద్దగా కుక్ అవసరం లేదు, సగం బడ కుక్ అయితే చాలు ఉడికితే పప్పు అంతా. ఇలా చిల్లులు గంట తీసుకొని నీళ్ళంతా పోయేటట్టు ఉంచేసి, ఈ పూర్ణాల రెసిపీ తెలిస్తే చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పొద్దునే నేను పిండి కూడా వేసి పెట్టాను. అంటే పైన పూర్ణాల పిండి ఉంటుంది కదా, లోపల కాకుండా పైన పూతకి మినప్పిండి అయితే వేసి పెట్టేశాను. సగం బడ ఉడికితే చాలు. దీన్ని మనం ఏ కప్పుతో అయితే పచ్చెనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇందులోనే బెల్లం కూడా వేసి బెల్లం అంతా పాకం వచ్చేటట్టు ఉడకపెట్టాలి. తర్వాత యాలక్కాయలు కూడా వేస్తున్నాను. చాలామంది చాలా రకాల ప్రాసెస్లో అయితే చేస్తారు. ఎలా చేసినా ఇది ఒకేలాగా వచ్చింది, టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. ఇంక ఇందులోనే ఇప్పుడు కరిగే కొంది కరిగే కొంది వాటర్ వచ్చింది అనమాట. బెల్లం కరగాలి కదా, కొబ్బరి పొడి వేసుకోవచ్చు కొంచెం, దీంట్లోనే నెయ్యి కూడా వేసుకుంటే పిల్లలకు కదా తినేటప్పుడు బాగుంటుంది. బాగా గట్టిగా గట్టిగా అయిపోయే వరకు దీన్ని కదుపుతూనే ఉండాలి. బాగా గట్టిగా అయిపోయింది ఉడకబెట్టేస్తే. అది ఇలా ఉడుకుతున్నప్పుడు కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను దీంట్లోనే. కొంతమంది బెల్లం పాకం బట్టి బాగా పాకం అంతా కరిగిపోయిన తర్వాత ఇది వేసుకుంటారు. ఇలా కూడా వేసుకోవచ్చు. అయితే గట్టిగా ఉండాలన్నమాట పూర్ణాలు లోపల పెట్టేది పూర్ణాల పిండి మట్టుకు చాలా గట్టిగా ఉండాలి. మా పిల్లలు బెల్లం కొట్టమంటే చూడండి, గడ్డ మట్టుకు అక్కడే ఉంచారు. అడుగంటకుండా బాగా తిప్పుతూనే ఉండాలి. ఇదిగోండి, మినప్పిండి అయితే ఇలా కలిపి పెట్టాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా కొద్దిగా సాల్ట్ని ఇంక ఉడికే దాంట్లో కూడా అయితే స్వీట్కైనా కొంచెం సాల్ట్ కనుక వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అన్నమాట. తినే స్వీట్ అనేది గట్టిపడ వచ్చింది, దగ్గరకు వస్తుంది, గట్టిపడుతుంది.
ఇలా తిప్పుతూ ఉంటే గట్టిపడింది. ఇంకా ఇందులో కూడా సాల్ట్ వేసేసాను కదా. ఇది అచ్చం మినప్పిండేనండి. ఇంకా కోటింగ్కి ఇదైతేనే బాగుంటుంది. అలా ముద్ద తీసి వేయంగానే చాలా బాగా వచ్చింది అనమాట. మైదా అంత హెల్త్కి మంచిది కాదు. ఇంకా చాలామంది దోశ పిండి కూడా వేసుకుంటారు. నాకైతే ఇలా మినప్పిండితో కలిపి వేయటం అలవాటు అనమాట. అందుకని నేను ఇలా మినప్పిండిని కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. పులిసింది కూడా పిండి ఉదయం వేసాను కదా, అసలే ఎండాకాలం పిండి అయితే బాగా పులిసిపోయింది. సాల్ట్ కలిపి పెట్టేశాను. బాగా పెట్టు. ఇదిగోండి పిండి అంతా చల్లారిపోయింది. మనం ఇలా ముద్ద చేస్తే ముద్దకు రావాలన్నమాట. చక్కగా ఇట్లా చక్కగా చల్లారబెట్టుకొని ఇలా ముద్ద చేసుకొని, ఇదిగోండి ఇక్కడ పిండి ఉంది కదా, పిండిలో ఇలా వేసి తిప్పేసి వేయటమే. చూపిస్తాను వేసేటప్పుడు. ప్లేట్లో ఇలా చేసుకొని పెట్టుకొని పిండిలో ఇలా ముంచి ఇలా వేయటం నేను. పిండి బాగా పై పిండి కూడా కొంచెం గట్టిగా ఉంటే ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఇవి చేయటం కూడా. ఏ పండుగ అయినా సరే, ఏ స్పెషల్ ఏదున్నా సరే ఇది చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. మన ట్రెడిషనల్ కదా ఇలా పూర్ణాలు అరిసెలు ఇవి చేసుకోవటం కంపల్సరీగా అందరు నేర్చుకోవాల్సిన వంట అయితే ఇది. ఇగోండి పూర్ణాలు.
ఈరోజు పిల్లలు.
ఒక పూర్ణం విడిపోయినా సరే లోపల ఉన్నదంతా బయటకు వచ్చింది, నూనె మొత్తం అయిద్ది అనమాట. ఇదిగోండి లోపల పూర్ణంలోది బాగా కాలిపోతుంది. చల్లారితే ఇంకా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉన్నాయి చేసేసరికి టేస్ట్ మటుకు సూపర్గా ఉంటాయి ఇవి పూర్ణాలు.